దేశవ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపాల్లో కాలువుదీరిన వినాయకుడు భక్తుల నుంచి పూజలందుకోనున్నాడు. నేటి నుంచి తొమ్మిది రోజుల పాటు వాడవాడలా వినాయక నామస్మరణతో మారమోగనున్నాయి. ఈ సందర్భంగా దేశంలోనే అతిపెద్ద ఏకశిలా గణనాథుడు గురించి తెలుసుకుందాం. తెలంగాణలో కొలువుదీరిన అత్యంత పురాతన ఏకశిలా గణనాథుడి గురించి తెలుసుకుందాం. నాగర్ కర్నాల్ జిల్లా తిమ్మాజిపేట మండలం ఆవంచలో ఈ గణేశుడి విగ్రహం ఉంది. ఇది దేశంలోనే అత్యంత పురాతన ఏకశిలాతో చేసిన గణపతిగా పేరుంది. ఈ గణేశుడి విగ్రహం తొమ్మిదో శతాబ్దానికి చెందినదిగా చరిత్రకారులు చెబుతున్నారు. విగ్రహం ఎత్తు ముప్పై అడుగులు కాగా వెడల్పు పదిహేను అడుగులు. చరిత్రకారులు వెల్లడించిన వివరాల ప్రకారం సుమారు ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఏండ్ల కిందట అంటే క్రీ స పదకొండు వందల నలభైలో ఈ విగ్రహాన్ని తైలంపుడు అనే రాజు ఏకశిలపై చెక్కించాడు. ప్రస్తుతం కర్ణాటకలోని గుల్బర్గా జిల్లాగా పిలవబడుతున్న ప్రాంతం అప్పట్లో బాదామి రాజ్యంగా ఉండేది. అయితే విగ్రహం చెక్కుతున్న సమయంలోనే తైలంపుడి తండ్రి విక్రమాదిత్యుడు మృతి చెందాడు. దీంతో వాతాపికి వెళ్లిన తెలంపుడు తిరిగి ఆవంచకు రాలేదు. దీంతో ఈ విగ్రహం అసంపూర్తిగా మిగిలిపోయింది. ఎటువంటి మందిరం లేకుండా వానకు తడుస్తూ, ఎండకు ఎండుతూ ప్రస్తుతం పంట పొలాల్లో ఈ విగ్రహం ఉంది. చాలా ఏళ్ల క్రితం ఈ విగ్రహం గురించి తెలుసుకున్న కొందరు చరిత్రకారులు వినాయకుడిని వెలుగులోకి తీసుకొచ్చారు. హైదరాబాద్కు చెందిన కొందరు భక్తులు మందిర నిర్మాణం కోసం ముందుకొచ్చారు. ఐశ్వర్య గణపతిగా నామకరణం చేశారు. మందిర నిర్మాణ నమూనాలను కూడా రూపొందించారు. మూడేళ్ల క్రితం పూణే కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న ఓ ట్రస్ట్ కూడా ఆలయ నిర్మాణానికి ముందుకొచ్చింది. ప్రధాన మందిరంతో పాటు గుడి చుట్టూ ఇరవై ఎనిమిది మందిరాలు నిర్మించాలని ప్రణాళికలు రచించాయి. అయితే అవేవీ కార్యరూపం దాల్చలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆలయం నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు. ఇక్కడ ఆలయం నిర్మిస్తే పర్యాటకంగా అభివృద్ధి చెందే ఛాన్స్ ఉందని అంటున్నారు. సోషల్ మీడియాలో ఈ విగ్రహం గురించి తెలుసుకున్న పలువురు వినాయకుడిని దర్శించుకుంటున్నారు.